ఫ్రెండ్స్, ఈరోజు చేపలు ఫ్రై చేసుకుంటాం. దాంట్లో ఏమేమి వేస్తారు రండి చూపిస్తా. ఉప్పు, పసుపు, కారపొడి, గరం మసాలా, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ఇప్పుడు చేపలు వేసుకోవాలి. ఫిష్ ఫ్రై ఎవరెవరికి ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా వేగాక చూడండి ఎంత బాగా వేగాయో. ఫిష్ ఫ్రై ఎవరెవరికి ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా వేగాయో. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.